Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైతే బిడ్డకు జన్మనిచ్చి అమ్మ అవుతుందో అప్పటి నుండి తన బిడ్డే ప్రపంచం. పురిటి నొప్పుల్ని తన బిడ్డ మొదటి స్పర్శతో మర్చిపోయిన నా ఆ స్పర్శని సంతోషంతో కంటికి రెప్పలా చూసుకుంటూ ఆ బిడ్డని అమ్మ అని మొదటి పిలుపు కోసం ఆరాట పడుతుంది. తను చివరి శ్వాస వరకు బిడ్డ గురించి ఆలోచిస్తుంది. అమ్మ ప్రతి ఆలోచన, అమ్మ ప్రతి ఆనందం, అమ్మ ప్రతి ఆశ బిడ్డే. అందుకే అమ్మ ప్రేమ అనంతం, అమ్మ ప్రేమ స్వచ్ఛం. అమ్మ కోసం గుడి కట్టుకునే అవసరం లేదు. అమ్మని అమ్మలా చూసుకుంటూ అమ్మని ప్రేమతో అమ్మని ప్రేమతో ప్రేమి ప్రేమి చూపించుకుంటూ చాలు. అమ్మని ఆనందంగా ఉంటే సృష్టిలో అమ్మని ఆనందంగా ఉంచడం కంటే గొప్ప ఇంకా ఏముంటుంది? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.